కృపాభరితుడు అయిన మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. తండ్రి, నా స్వరపేటిక నా తండ్రి సరిలేదు ప్రభువా. మీ బిడ్డలు మా ప్రియ తండ్రి ఈ మాటలను గురించి వేరుగా తలంచకుండా వారు మీ వాక్యాన్ని జాగ్రత్తగా వినుటకు కృప దయచేయండి. ఉదయకాలం వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మీ జన్మదిన వేడుకలు ప్రపంచమంతా జరుగుతూ ఉన్నాయి. చాలామంది బిడ్డలు భక్తితో మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. చాలామంది బిడ్డలు వేడుకగా తీసుకుంటున్నారు. చాలామంది బిడ్డలు ప్రభువా ఈ వేడుకలో త్రాగడము, చిందులేయడము ఇలాంటి కార్యాలన్నీ కూడా చేస్తున్నారు. బిడ్డల్ని క్షమించండి. మీ జన్మ ఎందుకు అనేటటువంటి ఆ సత్యాన్ని బిడ్డలు ఎరిగి జీవించుటకు కృప చూపెట్టండి స్వామి. మీ బిడ్డల అమాయకులు, దయచేసి క్షమించండి. మీ జన్మలో ఉన్న రహస్యాన్ని బిడ్డలు ఎరిగి ఆన్ని అనుభవించటానికి తెలుసుకొని ఆ ప్రకారంగా జీవించుటకు నేర్పించండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ప్రియులారా, మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం అహాబు రాజుకి నాబోతుకి జరుగుతున్న సంభాషణ గురించే మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి నన్ను గమనించాలి. నాబోతు ద్రాక్ష తోట సంఘమని, అహాబు రాజు నగరుని ఆనుకొన్నదని, నాబోతుకు ఆ యొక్క అహాబు రాజు దీనికంటే మంచి ద్రాక్ష తోట ఇస్తానని, ఈ ద్రాక్ష తోట నాకిస్తే కూర మొక్కలు నాటుకుంటానని, తరువాత నాబోతు క్షమించండి, ఇది పిత్రార్జితం, తాతల కాలం నుండి వస్తున్నది, నా సొంతదేమీ కాదు అని నాబోతు మాట్లాడడం, ఇవన్నీ కూడా చెప్తూ వచ్చాను.
అయితే ద్రాక్ష తోట గురించి మాట్లాడుతూ మనము క్రీస్తునందు ఉంటేనే ఫలిస్తాము అని నిన్నటి దినాన వివరంగా చెప్పాను. మనలో పనికిరాని తీగలు ఏవైనా ఉంటే పనికి పెరికి పారవేయాలని లేదా కత్తిరించాలని, ఆ పనికిరాని తీగల్ని కత్తిరిస్తే మీరు బహుగా ఫలిస్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ద్రాక్ష చెట్టులో ఉన్న ఇంకొక శ్రేష్టమైన గుణం న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో ఈ రీతిగా రాయబడి ఉంది. అది ఉపమాన రీతిగా అబీమెలెకును గురించి చెప్పబడిన మాటే కానీ, అయితే ఆయన గురించి చెప్పబడిన ఉపమానం ఏమిటంటే, చెట్లన్నీ కూడా వెళ్ళి ఒలివ చెట్టుని మాకు రాజుగా ఉండండి అని అంటే, ఒలివ చెట్టు అంటుంది, క్షమించండి, దేవునిని మానవులను దేని చేత నేను సన్మానించాలనో ఆ తైలం ఇయ్యకుండా చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు ఊగుదునా అని చెప్పాది. ఒలివ చెట్టు ఆ మాట చెప్పటానికి గల కారణం ఏమిటంటే, ఒలివ కాయలను దంచి తీసిన స్వచ్ఛమైన ఒలివల నూనెను తీసుకెళ్ళి దేవాలయంలో పరిశుద్ధ స్థలంలో ఉన్న బంగారపు దీప వృక్షపు ఆ ప్రతిమలలో పోసి అక్కడ దీపాన్ని వెలిగిస్తారు. ఒలివల నూనె సామాన్యమైన ప్రజలకును మహాదేవుడైన గొప్ప దేవుడైన ఆ యేసుప్రభుల వారికి మధ్యన వెలుగుతూ ఉంటుంది. దాని కాంతి ద్వారా పరిశుద్ధ స్థలమంతా కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని చెప్పాది. చెట్లారా, నన్ను రాజుగా ఉండమని కోరుకుంటారేంది? నా తైలము చేత మనుషుల్ని దేవుణ్ణి నేను సన్మానించాలి అని చెప్పాది. ఈ రోజున ప్రభు పిల్లలైన మనం కూడాను యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించిన తరువాత మనము సామాన్యమైన ప్రజలకును దేవునికి మధ్యన వెలుగుతున్న దీపాల్లాగా ఉండాలి.
మనుషుల ఎదుట దేవుని సన్మానించాలి. బైబిల్ సెలవిస్తాది. యేసయ్య అంటున్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారు అని చెప్పాడు. ఎవరినో దీపం వెలిగించి కొంచెము కింద మంచం కింద పెట్టరు. ఇంట నుండి వారికి అందరికీ వెలుగు రావటానికి దీపస్తంభం మీదే పెడతారు అని చెప్పాడు. కాబట్టి ప్రభు చెప్పిన మాట ప్రకారంగా మనం లోకానికి వెలుగుగా ఉండాలి. లోకం మనల్ని చూసినప్పుడు వెలిగించబడిన దీపాల్లాగా కనిపించాలి. మన ద్వారా సామాన్యమైన ప్రజలు మహోన్నతుడైన దేవుణ్ణి చూసేటట్టుగా ఉండాలి. ఆ విషయాన్ని ఒలీవ చెట్టు చెప్పాది. మరి మనం ఆ రీతిగా ఉన్నామా లేదా మనం ఆలోచించాలి. తరువాత చెట్లన్నీ కూడా వచ్చి అంజూరపు చెట్టును అడిగాయి. అంజూరపు చెట్టు అంటుంది, నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక చెట్ల మీద రాజునయ్యుండి అటు ఇటు ఊగుదునా అని చెప్పాది. అంజూరపు చెట్టు మాధుర్యము మంచి ఫలములు అంటుంది. అంజూరపు చెట్టుకున్న శ్రేష్టమైన లక్షణం ఏమిటంటే ఆ కాయలకున్న లక్షణం. హిజ్కియా అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన వీపు మీద భయంకరమైన పుండు ఉన్నప్పుడు, క్యాన్సర్ పుండు ఉన్నప్పుడు దేవుడు అతని ఆయుష్ పొడిగించాక అతని ఆరోగ్యం నిమిత్తమై అంజూరపు పండ్ల అడను ఆ గాయం మీద పెట్టమన్నాడు, పుండు మీద. ఆ తర్వాత క్రిములన్నీ చచ్చాయి, రక్తము శుద్ధీకరించబడ్డది, ఆరోగ్యవంతుడయ్యాడు, ఆయుష్ పొడిగించబడ్డది. అంజూరపు పండుకున్న శ్రేష్టమైన గుణం రక్తాన్ని శుద్ధీకరించే గుణం. అనగా ప్రభుని నమ్ముకున్న బిడ్డల మాటలు ఎదుటి వ్యక్తి రక్తాన్ని శుద్ధీకరించేటట్టుగా ఉండాలి. నీ మాటల ద్వారా వ్యభిచారి మారాలి, దొంగ మారాలి, అబద్ధీకుడు మారాలి, మోసగాడు మారాలి. నీ మాటల ద్వారా ఎదుటి వ్యక్తి రక్తము శుద్ధీకరించబడాలి. ఆ రీతిగా ప్రతి క్రైస్తవుని మాట ఉంటే ఎంత బాగుండు. లోకంలో మన మాటలు ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి. చాలామంది మాట్లాడితే అనుమానాలు పుడతాయి, కోపాలు పుడతాయి.
చాలామంది మాట్లాడితే ఉద్రేకాలు, పగ, ద్వేషాలు ఇలాంటివి పుడుతూ ఉంటాయి. మన మాటలు ఆ రీతిగా ఉండకూడదు. ఉప్పు వేసినట్టుగా ఉండాలి, రుచికరంగా ఉండాలి, ఎదుటి వ్యక్తి యొక్క రక్తము శుద్ధీకరించబడేటట్టుగా ఉండాలి. తరువాత వచ్చి ద్రాక్ష చెట్టును అడిగాయి. ద్రాక్ష చెట్టు అంటుంది ఏమనో తెలుసా? దేవునిని మానవులను సంతోషపెట్టు, నా ద్రాక్షరసం నేను ఇయ్యకమాని చెట్ల మీద రాజు నయుండి అటు ఇటు ఊగుదునా అని చెప్పాది. మనుషులను దేవుని సంతోషపెట్టే నా ద్రాక్షరసం ఇవ్వకుండా అని చెప్పాది. ఆ రీతిగా ద్రాక్ష చెట్టు చెట్ల మీద రాజుగా ఉండటానికి ఇష్టపడడం లేదు, రాజరికాన్ని కోరుకోలేదు. మానవులను, మనుషులను దేవుని సంతోషపెట్టే ద్రాక్షరసమని. యేసు ప్రభుల వారు శిలువ మీద ఉన్నప్పుడు ప్రభువు చెప్పిన మాట, ఆయన రక్తాన్ని ఈ రీతిగా ద్రాక్షరసానికి పోల్చాడు. నన్ను బాగా గమనించాలి ప్రియులరా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి. క్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తాన్ని ద్రాక్షరసానికి పోల్చి, ఇది నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, దీనిలోనిది మీరు త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. కాబట్టి ద్రాక్ష చెట్టు యొక్క రసం యేసు, ద్రాక్ష పండ్ల యొక్క రసం యేసు ప్రభుల వారి యొక్క రక్తమని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున ద్రాక్షరసం అంటే యేసు ప్రభు రక్తమని అర్థం. అది మనుషులను దేవుణ్ణి సంతోషపరుస్తూ ఉంది. మానవుడు క్రీస్తు రక్తంతో కడగబడి తన పాపం నుండి విడుదల పొందాడు. యేసు ప్రభుల వారు తన రక్తాన్ని చిందించి దేవుని సంతోషపరిచాడు. ఆ రీతిగా రెండు కార్యాలు జరిగాయి. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనకు చెప్పే మాట ఏమిటంటే, ద్రాక్ష చెట్టు రాజరికాన్ని కోరదు. అంటే ఎప్పుడు కూడా సంఘంలో మనుషులు పెద్దరికాన్ని, గొప్పతనాల్ని, హోదాల్ని, మేము అలాంటి వారము, ఇలాంటి వారము, ఆ కులస్తులము, ఈ కులస్తులము, ధనవంతులము, ఉద్యోగస్తులము అనేటటువంటి అహంకారము ఉండదు.
మనుషులను సంతోషపెట్టే ఆ శ్రేష్టమైన గుణాలు, దేవుని సంతోషపరిచే ఆ శ్రేష్టమైన గుణాలు ఉంటాయి. అవి మనకున్నాయో లేదో ఒక్కసారి ఆలోచించాలి. దేవుని పిల్లలుగా రాజరికాన్ని కాక ఇతరుల కొరకు క్రీస్తు తన్ను తాను సమర్పించుకున్నట్టుగా పౌలు గారు అంటారు, చేతనైతే మీ కొరకు నా ప్రాణాలు కూడా అర్పిస్తాను అని చెప్పాడు. ఆ రీతిగా ప్రతి క్రైస్తవుడు ఎదుటివాని కొరకు ప్రాణం అర్పించేవాడుగా మారునుగాక. ఆమేన్, ఆమేన్.